గుడ్ మార్నింగ్ అండి. చూస్తున్నారు కదా ఈ స్టార్ ఫ్రూట్ చెట్టు పూత అంతా ఎట్లాగుందో. 3 రోజులండి వర్షం దంచి కొట్టింది. దంచి కొట్టినా సరే మాకు ఒక్క పూత అనేది ఎక్కడ రాలలేదు. మళ్ళీ పూత అయితే ఎక్కడ రాలలేదండి. మళ్ళీ కాయలు కూడా వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఒక కాయ ఉంది, అది ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, అది మళ్ళీ తర్వాతకు వస్తాను. అయిపోయిందండి. ఇంకా ఈ కాయలతో అయితే లాస్ట్ అయిపోయింది. మళ్ళీ మనకి తిరిగి రిపీట్ అవుతున్న మా స్టార్ ఫ్రూట్ చెట్టు అండి. అయితే మీరు అడగచ్చు, మీరు ఇది ఏమి ఇస్తారా? చూడండి, మట్టి కూడా తక్కువ ఉంటుంది. అసలు ఇంత అడుగున ఎక్కడో ఉంటుంది అనమాట సాయిల్. అయితే నేను ఎప్పటికప్పుడు కంపోస్ట్ ఇస్తూ ఉంటాను. అంతేకాదండి, ఈ వర్షాలకు పడే ముందర నేనైతే ఒక బలమైన లిక్విడ్ ఇచ్చానమాట. ఇదిగోండి ఆ లిక్విడ్ జీవామృతం. ఈ జీవామృతం ఇవ్వడం వల్లే అంత వర్షం పడ్డా సరే పూత ఎక్కడా అనమాట రాలేదండి. అదేనండి మా మొక్కల స్టోరీ కానీ మా జీవామృతం స్టోరీ కానీ ఎండ్ అయితే ఈరోజు చూస్తున్నామండి. ఎందుకంటే డాబా అంతా గలీజ్ అయిపోయింది, తేమ అయిపోయింది, ఊడుస్తున్నాను. ఈ చెట్టు దగ్గరికి వచ్చి అయితే మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నా.